Welcome to RL13 News. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని అంతర్జాతీయ body builders coach doctor Rajarao, Indian Army international coach Shankarrao అన్నారు. ఈ మేరకు గాజువాకలో జాతీయ, అంతర్జాతీయ కోచ్లు మరియు క్రీడాకారుల ఆధ్వర్యంలో బాడీ బిల్డింగ్ మరియు ఫిట్నెస్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అనారోగ్యం పాలవుతున్నారని, ఇటువంటి తరుణంలో వారికి వ్యాయామం ఎంతో అవసరమని అన్నారు. బాడీ బిల్డింగ్ క్రీడాకారులు కూడా వారు వ్యాయామం చేసేటప్పుడు కోచ్ల సలహా తీసుకుని చేయాలని, అప్పుడే వారు ఉన్నత స్థాయికి వెళ్తారని అన్నారు. క్రీడాకారులు సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. బాడీ బిల్డింగ్ క్రీడాకారులు ఫిట్నెస్ మీద దృష్టి పెట్టి సమిష్టిగా కృషి చేసి వారు పుట్టిన ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఈ కార్యక్రమంలో కోచ్లు శైలజ, రమణాచారి, బాడీ బిల్డర్స్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అవసరం. బాడీలో అవయవాలన్నీ గట్టిగా కృత్రిమంగా ఉండడానికి ఈ యొక్క జిమ్ములు నిర్వహిస్తున్నారు. ఈ సదస్సు భారతదేశానికి కాదు, మన ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి అందరూ కూడా అవగాహన, బాడీ బిల్డింగ్ ఫిట్నెస్ అవగాహన జరగాలని ఈ నిర్ణయించి మొట్టమొదటిసారిగా ఈ జిమ్ము ఆధ్వర్యంలో, ఫిట్నెస్ ఫారెస్ట్ ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం శివశంకర్ గారు, పూజర్ శైలజ్ గారు, రమణాచారి గారు, రాయప్ప గారు, ఇంకా ఇక్కడ చాలామంది యువకులు బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ సెంటర్లో అనేక మంది వచ్చారు. ఈ సదస్సు ఆదర్శప్రాయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఫిట్నెస్ అవగాహన సదస్సు అనేది దేనికోసం అంటే, ముఖ్యంగా ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కొత్తగా జాయిన్ అయిన కుర్రలు కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ చేస్తున్నారు. ఫిట్నెస్ చేయడానికి చాలా మటుకు ఇంతకుముందు మేము చేసిన టైంలో చాలా మటుకు మాపింగ్ ఎక్సర్సైజ్లు కానీ, చాలా మటుకు జిమ్లో కాకుండా బయట ఎక్సర్సైజ్లు ఒక నేలదేనగా దండిష్టనగా అలాంటి అవగాహన చేయకుండా లోపలికి రానిచ్చేవారు కాదు. ఒక బెంచ్ ప్రెస్ చేయాలంటే కనీసం ఒక 3 నెలలు ట్రైనింగ్ ఉంటే కానీ బెంచ్ మీద చేయనిచ్చేవారు కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఎలాగుందంటే ప్రతి జిమ్లో కూడా మిషనరీస్ వచ్చి ఆ యొక్క మిషనరీ సదస్సు మీద ఇప్పుడున్న ప్లేయర్స్కి అందరూ కూడా ఇంట్రెస్ట్ మీద దాంట్లో చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి క్రీడాకారులకి కూడా కోచ్లు దగ్గరుండి వార్మప్పింగ్ ఎలా చేయాలా, వాళ్ళకి ఏ విధంగా మజిల్స్ కానీ బ్రేక్ అయిపోగానే కొన్ని కొన్ని షోల్డర్ జాయింట్స్ వదిలేయడం కానీ నీ జాయింట్స్ వదిలేయడం కానీ జరుగుతున్నాయి. అవి చాలామంది నూటికి ఒక కనీసం ఒక ఇద్దరు ముగ్గురు జరుగుతుంది, అందరికని కాదు. దాంతోపాటు డైట్ ఏ విధంగా డైట్ తీసుకోవాలా అనేది కూడా లేటెస్ట్ కాకుండా పాత కాలం డైట్ అనేది చెప్పాలా. ప్రతి ఒక్కరు జిమ్కి వెళ్తుంటే సప్లిమెంట్స్ అనగా అలా న్యూట్రిషన్స్ అనగా చెప్తున్నారు. అవి కాకుండా మనకి ఓల్డ్ తరంగా చెప్తే మనకి చాలా బెటర్. ఎందుకంటే ఫిట్నెస్ సదస్సు అనేది అందరూ నాతో.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 9 జూన్ 2024 గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో body building and fitness awareness కార్యక్రమం జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు కోచ్లు అయినటువంటి పూజారి శైలజ గారు, డాక్టర్ రాజారావు సార్ గారు పట్ల ఫిట్నెస్ రంగం పట్ల అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. సో ఈ గాజువాక ప్రాంత వాసులకే కాక ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి అవగాహన సదస్సు క్రీడ పట్ల, బాడీ బిల్డింగ్ పట్ల, ఫిట్నెస్ రంగం పట్ల మేము ప్రతి ఒక్క fitness associate and the sports professional associate.